Hi friends, welcome to our channel. Sociology సంబంధించి మనం చాప్టర్ వైజ్ బిట్స్ ప్రాక్టీస్ చేసుకోవడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు కుటుంబం అనే టాపిక్ నుండి వీడియో చేసుకుందాం. సో ఆల్రెడీ ఈ యొక్క కుటుంబం అనే టాపిక్ నుండి ఆల్రెడీ 10 క్వశ్చన్స్ డిస్కస్ చేయడం జరిగింది. సో ఈరోజు 11th question నుంచి డిస్కస్ చేద్దాం. సో ఇవన్నీ కూడా మనకు చాలా యూస్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. రాబోయే అన్ని ఎగ్జామ్స్ కూడా ఈ యొక్క కుటుంబం అనే టాపిక్ నుండి ఖచ్చితంగా మనకు క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఏపీలో group-2 కానీ, టీఎస్లో group-2 కానీ, సో ఈ యొక్క ఎగ్జామ్స్ ఖచ్చితంగా ఈ యొక్క టాపిక్ నుండి ఖచ్చితంగా క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుంటే ఇక్కడ చూడండి first question. So 11th question, Himalaya కాసాలను ఈ క్రింది వానిలో దేనికి ఉదాహరణగా పరిగణించవచ్చు? హిమాలయ కాసాలను ఈ క్రింది వానిలో దేనికి ఉదాహరణగా పరిగణించవచ్చు అన్నాడు. ఇక్కడ చూసినట్టయితే ఆప్షన్స్ బహుభర్తత్వ కుటుంబం, అలాగే మాతృస్వామ్య కుటుంబం, పత్ని స్థానిక కుటుంబం, అలాగే మాతృవంశీయ కుటుంబాలు ఇచ్చాడు. సో ఇక్కడ మనం ఇంగ్లీష్లో ఏమంటాం, పాలియాండ్రస్ ఫ్యామిలీస్, అలాగే మ్యాట్రీ యార్కల్ ఫ్యామిలీస్, అలాగే మ్యాట్రీ లోకల్ ఫ్యామిలీస్, అలాగే మ్యాట్రీ లీనియల్ ఫ్యామిలీస్. ఓకేనా. So polyandrous families, matriarchal families, అలాగే మ్యాట్రీ లోకల్ ఫ్యామిలీస్, అలాగే మ్యాట్రీ లీనియర్స్ ఫ్యామిలీస్. ఓకేనా. సో ఇది మనకు, సో ఇక్కడ మనకు ఈ యొక్క హిమాలయ కాసాలకు ఎగ్జాంపుల్గా మనం ఇవి నాలుగింటిని తీసుకోవచ్చు. సో ఎలాగంటే అసలు ఫస్ట్ ఇక్కడ మనం బహుభర్తత్వ కుటుంబం అంటే ఏంటిది అంటే ఎక్కువ మంది భర్తలు కలిగి ఉండడాన్ని బహుభర్తత్వ కుటుంబం అంటాం. అలాగే మాతృస్వామ్య కుటుంబం అంటే ఏమంటాం అంటే స్త్రీ స్వామ్య విలువలను పాటించే ఆ కుటుంబాలను మాతృస్వామ్య కుటుంబాలు అంటాం. అలాగే ఇక్కడ పత్నిస్థానిక కుటుంబం, పత్నిస్థానిక కుటుంబం కనుక చూసుకున్నట్టయితే ఏంటిది అంటే పెళ్లి కూతురు ఇంటి దగ్గర నివాసం ఉండే కుటుంబాలను మనం పత్నిస్థానిక కుటుంబం అంటాం. అలాగే మాతృవంశీయ కుటుంబం, మాతృవంశీయ కుటుంబం అంటే కుటుంబం యొక్క ఆ యొక్క వంశానుక్రమం అనేది స్త్రీ సభ్యుల ద్వారా పరిగణించినప్పుడు మనం దాన్ని మాతృవంశీయ కుటుంబం అంటాం. ఓకేనా. సో ఇక్కడ ఈ యొక్క అన్ని కుటుంబాల్లో కూడా మనకు ఈ యొక్క హిమాలయ కాసాలు అనేవారు ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. సో ఎందుకంటే మనకు ఈ యొక్క కుటుంబాలు అనేవి మనకు ఏ ఏ తెగల్లో కనిపిస్తాయంటే నీలగిరి తొడల్లో కనిపిస్తాయి, అలాగే హిమాలయ కాసాల్లో కనిపిస్తాయి, అలాగే లడాఖీ బోటీలు, గారోలు మరియు నాయర్లు, అలాగే ఇంకా తియాన్ సింగ్ తెగలు. సో ఈ యొక్క తెగలన్నింటిలో కూడా మనకు ఈ యొక్క బహుభర్తత్వ అలాగే మాతృస్వామ్య పత్నిస్థానిక మాతృవంశీయ కుటుంబాలు అనేవి కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు హిమాలయ కాసాలు అడిగిండు. సో హిమాలయ కాసాలు ఇక్కడ మనకు ఈ యొక్క అన్ని కుటుంబాల్లో ఉండడం జరుగుతుంది కాబట్టి మన ఇక్కడ ఈ యొక్క హిమాలయ కాసాలకు ఎగ్జాంపుల్స్ చూసుకుంటే ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క కాసాలకు ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మనకు 1 2 3 4 అనేవి ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే ఆప్షన్ సి అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఓకేనా, ఆప్షన్ సి. సో ఇక్కడ కనిపించే అన్ని కుటుంబాలు కూడా మనకు హిమాలయ కాసాలకు ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో ఇక్కడ చూడండి, పారిశ్రామికీకరణ మరియు నగరీకరణ ఫలితంగా ఏ రకమైన కుటుంబాలు అధికంగా ఏర్పడే అవకాశం ఉంది? పారిశ్రామికీకరణ అలాగే మరియు నగరీకరణ ఫలితంగా ఏ రకమైన కుటుంబాలు అధికంగా ఏర్పడే అవకాశం ఉంది? సో ఇక్కడ చూసినట్టయితే పారిశ్రామికీకరణ మరియు నగరీకరణ ఫలితంగా నూతన స్థానిక కుటుంబాలు, ఇక్కడ చూడండి, నూతన స్థానిక కుటుంబాలు అధికంగా ఏర్పడే అవకాశం ఉంది. మరి నూతన స్థానిక కుటుంబాలు అంటే ఏంటంటే ఈ యొక్క నగరీకరణ పారిశ్రామికీకరణ వల్ల వివాహం తర్వాత ఉపాధి దొరికే ప్రాంతాల్లో స్థిరపడ్డ కుటుంబాలు. వివాహం తర్వాత ఈ యొక్క ఉపాధి దొరికే ప్రాంతాల్లో స్థిరపడ్డ కుటుంబాలను మనం నూతన స్థానిక కుటుంబాలు అనడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, నగరీకరణ పారిశ్రామికీకరణ వల్ల వివాహం తర్వాత ఉపాధి దొరికే ప్రాంతాల్లో స్థిరపడ్డ కుటుంబాలను నూతన స్థానిక కుటుంబాలు అనడం జరుగుతుంది. సో నెక్స్ట్ 13th question కనుక చూసినట్లయితే ఇక్కడ చూడండి, ప్రస్తుతం భారతదేశంలో 5 రకాల కుటుంబాలు ఉన్నాయని తెలిపిన వారు ఎవరు? ప్రస్తుతం భారతదేశంలో 5 రకాల కుటుంబాలు ఉన్నాయని తెలిపిన వారు ఎవరంటే ఇక్కడ మనకు ఆన్సర్ అవుతుంది ఐసి దేశాయ్. సో ఈ యొక్క ఐసి దేశాయ్ అనే శాస్త్రవేత్త భారతదేశంలో 5 రకాల కుటుంబాలు ఉన్నాయని తెలిపాడు. సో 5 రకాల కుటుంబాలు ఏవంటే ఒకటి కేంద్ర కుటుంబం, సాంప్రదాయ ఉమ్మడి కుటుంబం, అలాగే ప్రాకార్య ఉమ్మడి కుటుంబం, అలాగే ప్రాకార్య గణనీయ ఉమ్మడి కుటుంబం, అలాగే ఉపాంత ఉమ్మడి కుటుంబం. ఓకేనా? సో కేంద్ర కుటుంబం, సాంప్రదాయ ఉమ్మడి కుటుంబం, ప్రాకార్య ఉమ్మడి కుటుంబం, ప్రాకార్య గణనీయ ఉమ్మడి కుటుంబం, అలాగే ఉపాంత ఉమ్మడి కుటుంబం. సో ఈ యొక్క 5 రకాల కుటుంబాలు ఉన్నాయని తెలపడం జరిగింది. ఎవరంటే ఐసి దేశాయ్. ఓకేనా? వాటి గురించి మనం డీటెయిల్గా నెక్స్ట్ క్వశ్చన్స్లో వస్తాయి, సో చూద్దాం. సో ఇక్కడ మనకు ఆన్సర్ ఏమవుతుంది, ఆప్షన్ 3 అనేది, ఇక్కడ ఆప్షన్ డి అనేది మనకు ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ 14th question చూద్దాం. ఇక్కడ చూడండి, ఆస్తి మరియు అధికారం ఉమ్మడిగా ఉంటూ కేవలం నివాసం మాత్రమే వేరువేరుగా ఉండే కుటుంబాన్ని ఏమంటారు? ఓకేనా? సో ఇక్కడ ఆస్తి మరియు అధికారం ఉమ్మడిగా ఉంటూ కేవలం నివాసం మాత్రమే వేరువేరుగా ఉండే కుటుంబాన్ని ఏమంటారు? ఇక్కడ మీరు ఫస్ట్ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. సో వీడియో పాజ్ చేసి ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. సో ఇక్కడ ఆన్సర్ కనుక చూసినట్లయితే ఆస్తి మరియు అధికారం ఉమ్మడిగా ఉంటూ కేవలం నివాసం మాత్రమే వేరువేరుగా ఉండే కుటుంబాన్ని ప్రాకార్య గణనీయ ఉమ్మడి కుటుంబంగా భావించడం జరుగుతుంది. ప్రాకార్య గణనీయ ఉమ్మడి కుటుంబం. ఓకేనా? ఇక్కడ మనకు ప్రాకార్య ఉమ్మడి కుటుంబం అంటే ఏంటి? ప్రాకార్య ఉమ్మడి కుటుంబం అంటే ఏంటంటే మనకు రక్త సంబంధం కలిగి ఉన్న రెండు కుటుంబాలు విడివిడిగా నివసిస్తూ ఒకే అధికారం కింద ఉమ్మడి కార్యకలాపాలు నిర్వహించుకుంటే మనం ఏమంటాం? ప్రాకార్య ఉమ్మడి కుటుంబంగా భావించడం జరుగుతుంది. రక్త సంబంధం కలిగి ఉన్న రెండు కుటుంబాలు అనేటివి విడివిడిగా నివసిస్తూ ఒకే అధికారం కింద ఉమ్మడి కార్యకలాపాలు నిర్వహించుకోవడాన్ని ప్రాకార్య ఉమ్మడి కుటుంబం అంటాం. ఇక్కడ ఉపాంత ఉమ్మడి కుటుంబం అంటే ఏంటి? సో రెండు తరాల కుటుంబ సభ్యులు ఉంటారు కదా, సో వాళ్ళు ఉమ్మడి ఆస్తిని మరియు ఉమ్మడి అధికారాన్ని కలిగి ఉంటే మనం ఆయా కుటుంబాలను ఏమంటాం? ఉపాంత ఉమ్మడి కుటుంబాలు అంటాం. ఓకేనా? సో ఏంటి, రెండు తరాల కుటుంబ సభ్యులు ఉమ్మడి ఆస్తిని మరియు ఉమ్మడి అధికారాన్ని కలిగి ఉన్నట్లయితే ఆ యొక్క కుటుంబాలను ఉపాంత ఉమ్మడి కుటుంబాలుగా భావించడం జరుగుతుంది. ఇక్కడ ప్రాకార్యగణనీయ ఉమ్మడి కుటుంబం అంటే ఆస్తి మరియు అధికారం ఉమ్మడిగా ఉంటూ కేవలం నివాసం, సో కేవలం నివాసం మాత్రమే వేరువేరుగా ఉండే కుటుంబాలను మనం ఇక్కడ ప్రాకార్య గణనీయ ఉమ్మడి కుటుంబాలుగా పేర్కొనడం జరుగుతుంది. ఉమ్మడి కుటుంబం అంటే ఏంటి? ఉమ్మడి కుటుంబం అంటే ఏంటంటే ఒకే ఆస్తిని మరియు ఒకే అధికారాన్ని అలాగే ఒకే నివాసంలో కలిసి ఉండడాన్ని మనం ఈ యొక్క ఉమ్మడి కుటుంబంగా భావించడం జరుగుతుంది. ఇక్కడ మనం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది వీటిలో. సో ఇవన్నిటిని కూడా మనం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో వీటిని మళ్ళీ ఒకసారి చెప్తా, మీరు మళ్ళొకసారి వినండి. సో ప్రాకార్య ఉమ్మడి కుటుంబం అంటే ఏంటంటే రక్త సంబంధం కలిగి ఉన్న కుటుంబాలు రెండు విడివిడిగా నివసిస్తూ ఒకే అధికారం కింద కార్యకలాపాలను నిర్వహించుకోవడాన్ని మనం ఏమంటాం? ప్రాకార్య ఉమ్మడి కుటుంబం అంటాం. ఇక్కడ ఉపాంత ఉమ్మడి కుటుంబం అంటే ఏంటి? ఉపాంత ఉమ్మడి కుటుంబం అంటే ఈ యొక్క రెండు తరాల కుటుంబ సభ్యులు ఉమ్మడి ఆస్తిని మరియు ఉమ్మడి అధికారాన్ని కలిగి ఉండడాన్ని ఏమంటాం? ఉపాంత ఉమ్మడి కుటుంబం అంటాం. అలాగే ప్రాకార్య గణనీయ ఉమ్మడి కుటుంబం అంటే ఇక్కడ ఉంది ఆస్తి మరియు అధికారం ఉమ్మడిగా ఉంటూ కేవలం నివాసం మాత్రమే వేరువేరుగా ఉండే కుటుంబాలను ప్రాకార్య గణనీయ ఉమ్మడి కుటుంబంగా. ఇక్కడ ఉమ్మడి కుటుంబం అంటే ఏంటంటే మూడు తరాల కుటుంబాలు ఉమ్మడి ఆస్తి మరియు ఉమ్మడి అధికారం అలాగే ఉమ్మడి నివాసం కలిగి ఉండడాన్ని మనం ఉమ్మడి కుటుంబంగా చెప్పుకుంటాం. ఇక్కడ మనకు ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? సో ఆస్తి అధికారం ఉమ్మడిగా ఉంటాయి, కేవలం నివాసం మాత్రమే వేరుగా ఉంటే దాన్ని ప్రాకార్య గణనీయ ఉమ్మడి కుటుంబంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఆప్షన్ సి అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఓకేనా. సో నెక్స్ట్ 15th question చూడండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వినండి, సో గుర్తుంటుంది. మళ్ళీ వెనక్కి వెళ్ళి ఖచ్చితంగా మళ్ళీ చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది, ఎన్నిసార్లు చూసినా కూడా కన్ఫ్యూజ్ అవుతాం, సో గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ 15th question చూడండి. భారతదేశంలోని అణుకుటుంబాలు అనేవి. సో భారతదేశంలోని అణుకుటుంబాలు అనేటివి ఏంటి? సో ఆధార ప్రాథమిక కుటుంబాల, స్వతంత్ర ప్రాథమిక కుటుంబాల, స్వచ్ఛంద ప్రాథమిక కుటుంబాల, లేక పైవన్నీయ. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ భారతదేశంలో ఇక్కడ గుర్తుంచుకోవాలి మనం, ఇక్కడ ఏం అడుగుతుండు? సో భారతదేశంలోని అణుకుటుంబాలు అన్నాడు. ఫస్ట్ అణుకుటుంబాలు అంటే ఏంటిది? అణుకుటుంబం అంటే ఏంటి? అసలు అణుకుటుంబానికి ఇతర పేర్లు ఏంటో తెలుసుకున్నట్టయితే ఇక్కడ అణుకుటుంబానికి ఇతర పేర్లు కనుక చూసినట్టయితే చిన్న కుటుంబం అంటాం, అలాగే ఏక కుటుంబం అంటాం, ప్రాథమిక కుటుంబం అంటాం. ఓకేనా. చిన్న కుటుంబం, ఏక కుటుంబం, ప్రాథమిక కుటుంబం, అలాగే కేంద్ర కుటుంబం అని కూడా ఈ యొక్క అణుకుటుంబాలను అనడం జరుగుతుంది. వాటికి ఇతర పేర్లే ఇవి, గుర్తుపెట్టుకోండి. మనకి ఈ పేర్లన్నీ కూడా గుర్తుపెట్టుకోండి, ఏ విధంగానైనా అడగచ్చు. ఓకేనా. సో ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే మరి అణుకుటుంబాలని వేటిని అంటామంటే పెళ్ళైన దంపతులు, సో దంపతులు మరియు వారికి పుట్టిన సంతానం, అంటే పెళ్లి కాని సంతానం ఉంటారు కదా. సో వారికి పుట్టిన పెళ్లి కాని సంతానం మరియు ఆ యొక్క దంపతులను వీరిని ఏమంటామంటే మనం అణుకుటుంబం అంటాం. ఓకేనా. ఇక్కడ మనం భారతదేశంలోని అణుకుటుంబాలు అనేవి ఏంటి అన్నాడు. సో భారతదేశంలోని అణుకుటుంబాలు అనేటివి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఆధార ప్రాథమిక కుటుంబాలుగా చెప్పుకోవచ్చు. ఆధార ప్రాథమిక కుటుంబాలు అనేటివి భారతదేశంలో ఉండే అణుకుటుంబాలు. ఇక్కడ స్వతంత్ర ప్రాథమిక కుటుంబాలు అనేవి యుఎస్ఏలో ఉంటాయి. యుఎస్ఏలో ఉండేటి ఏంటంటే స్వతంత్ర ప్రాథమిక కుటుంబాలు. ఇక్కడ మనకు యుఎస్ఏ, ఇక్కడ భారతదేశం కాకుండా అమెరికాలోని అణుకుటుంబాలు అనేవి ఏంటి అని అడిగితే మనం స్వతంత్ర ప్రాథమిక కుటుంబాలు అని చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ భారతదేశంలోని అణుకుటుంబాలు ఏంటి అని అడిగింది కాబట్టి మనకు భారతదేశంలోని అణుకుటుంబాలు అనేవి ఆధార ప్రాథమిక కుటుంబాలు, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది మనకు ఆప్షన్ ఏ అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు, ఆప్షన్ ఏ. ఓకేనా. సో నెక్స్ట్ 16th question చూడండి. కుటుంబం యొక్క విధులని ప్రాథమిక మరియు ద్వితీయ విధులుగా వర్గీకరించింది ఎవరు? కుటుంబం యొక్క విధులని ప్రాథమిక మరియు ద్వితీయ విధాలుగా వర్గీకరించింది ఎవరంటే ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే మెకవేర్. సో మెకవేర్ అన్న అతడు ఈ యొక్క కుటుంబం యొక్క విధులని ప్రాథమిక మరియు ద్వితీయ విధులుగా వర్గీకరించడం జరిగింది. ఓకేనా. సో నెక్స్ట్ 17th question చూడండి. భారతీయ ఉమ్మడి కుటుంబాన్ని గ్రేట్ హోమ్ అని పిలిచింది ఎవరు? భారతీయ ఉమ్మడి కుటుంబాన్ని గ్రేట్ హోమ్ అని పిలిచింది ఎవరంటే ఇక్కడ మనకు హెన్రీ మెయిన్. ఓకేనా. హెన్రీ మెయిన్ అనే అతడు భారతీయ ఉమ్మడి కుటుంబాన్ని గ్రేట్ హోమ్ అని పిలవడం జరిగింది. నెక్స్ట్ 18th question చూద్దాం.
సపిండిత్వం అనున్నది ఉమ్మడి కుటుంబం యొక్క ప్రాథమిక లక్షణం అని తెలిపినది ఎవరు? సపిండిత్వం అనున్నది ఉమ్మడి కుటుంబం యొక్క ప్రాథమిక లక్షణం అని తెలిపింది ఎవరంటే ఇక్కడ మనకు మెమోరియా. సో మెమోరియా అన్నతడు ఈ యొక్క సపిండిత్వం అన్నది ఉమ్మడి కుటుంబం యొక్క ప్రాథమిక లక్షణంగా తెలపడం జరిగింది. ఓకేనా? 18th question సంబంధించిన ఆన్సర్ మనకు ఆప్షన్ ఏ. నెక్స్ట్, భారత ఉమ్మడి కుటుంబాన్ని జాయింట్ స్టాక్ కంపెనీగా పేర్కొన్నది ఎవరు? సో భారత ఉమ్మడి కుటుంబాన్ని జాయింట్ స్టాక్ కంపెనీగా పేర్కొన్నది ఎవరంటే మనకి ఈ క్వశ్చన్ సంబంధించిన ఆన్సర్ మనకు మెల్లి. సో మెల్లి అన్న అతడి ప్రకారం భారతీయ ఉమ్మడి కుటుంబాన్ని జాయింట్ స్టాక్ కంపెనీగా పేర్కొనడం జరిగింది. ఓకేనా? సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ డి. నెక్స్ట్ కనుక చూసినట్టయితే 20 క్వశ్చన్ చూడండి. కేరళ నాయర్లలో కనిపించే మాతృస్వామ్య ఉమ్మడి కుటుంబం ఏది? కేరళ నాయర్లలో కనిపించే మాతృస్వామ్య ఉమ్మడి కుటుంబం ఏదంటే సో ఇక్కడ కనిపించే ఉమ్మడి కుటుంబం కనుక చూసినట్లయితే తారావాడ్. సో ఈ యొక్క తారావాడ్ అనేది మనకు కేరళ నాయర్లలో కనిపించే మాతృస్వామ్య ఉమ్మడి కుటుంబంగా చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ ఇల్లుంలు. సో ఇల్లుంలు అనేది ఎక్కడ కనిపిస్తుంది అంటే ఇల్లుంలు అనేది ఇదే కేరళలోని నంబూద్రి. సో నంబూద్రి అనే తెగలలో ఇల్లుంలు అనబడే పితృస్వామ్య ఉమ్మడి కుటుంబం కనిపించడం జరుగుతుంది. ఓకేనా? సో ఇల్లుంలు అనేది పితృస్వామ్య కుటుంబం, ఇది కేరళలోని నంబూద్రిలో కనిపిస్తుంది. కేరళలోని నాయర్లలో కనిపించేది ఏదంటే ఈ యొక్క తారవాడే మాతృస్వామ్య ఉమ్మడి కుటుంబం. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. మనకి ఇది ఇందులో కొన్ని పదాలు అనేటివి కొంచెం కష్టంగా ఉంటాయి. సో మనం ఇంగ్లీష్లో చూసినా కూడా కష్టంగానే ఉంటాయి, తెలుగులో చూసినా కూడా కష్టంగానే ఉంటాయి. ఒకటికి రెండు సార్లు చదివితేనే మనకి ఇవి గుర్తుండే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్తో వీడియో చేసుకుందాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.